హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. This is Vikram from Learnerzone. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటిదంటే, ఇప్పుడు కాంటెంపరరీ ఇష్యూస్గా మనకు ఒక తుఫాన్ అనేది అయితే మోంతా తుఫాన్ అనేది అయితే నడుస్తుంది. దాదాపు Andhrapradesh అండ్ మనకు చెన్నై అంటే తమిళనాడు అండ్ Odisha అంటే తీర ప్రాంతంలో చాలా ఎఫెక్టివ్గా అయితే ఇప్పుడు మనకైతే రెయిన్ఫాల్ అనేది ఉంది. మ్యాక్సిమం తెలంగాణలో కూడా పలు చోట్ల రెడ్ అలర్ట్ కూడా జారీ చేశారు. దీని మీద కూడా మనము ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ అయితే మనకు చూసుకున్నట్లయితే, తుఫాన్కి పేర్లు ఎందుకు పెడతారు, అసలు మోంతా తుఫాన్ అనేటువంటిది పేరు ఎలా పెట్టారనేది మనం కొన్ని ఆర్టికల్స్ చూసిన తర్వాత మనము ఒక క్లాస్ అయితే అరే నార్మల్గా మనకు చెప్తే ఈ ఇన్ఫర్మేషన్ ఎంతగానో ఉపయోగపడుతుంది మన మిత్రులకు అని నాకైతే ఒక ఐడియా రావడం జరిగింది. సో మీ ముందుకు రావడం జరిగింది. ఇక్కడ మనము చూసుకున్నట్లయితే తుఫాన్కి పేర్లు ఎందుకు పెడతారనేది చూద్దాం. ఇక్కడ మనము అసలు న్యూస్ ఏంటిది, అసలు ఇది ఎట్లా వచ్చింది అనేది ఒక్కసారి గమనించినట్లయితే, ఏపీకి మొంథా తుఫాన్ ముప్పు పొంచి ఉంది. ఓకే, ఏం తుఫాను? మనకు 2025 లేక మా అక్టోబర్లో వచ్చినటువంటి తుఫాన్ అండి ఇది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనకు జీకే are current అఫైర్స్లో అడిగేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అరే ఈ ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో ఇలాంటివి చెప్తాండి ఏంది అని మీకు అనిపించవచ్చు. బట్ మనము కొన్ని తెలుసుకోవాలి, ఈరోజు కాకపోయినా రేపైనా అసలు మనకు వచ్చేటువంటి ఏంటి అనేది తెలుసుకునే అయితే కంపల్సరీ మనకు అవసరం ఉంది. ఓకే, ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ నెల 26, 27, 28, 29 తేదీలలో Andhrapradesh లో పలు జిల్లాలపై తీవ్ర ప్రభావం చూపించనుందని వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఓకే, అలాగే మనకు హైదరాబాద్లో, ఇక్కడ వరంగల్లో, అలాగే మనకి ఇక్కడ నార్త్ ఈస్ట్ ఉన్నటువంటి తెలంగాణ ఉంటుంది కదా, తెలంగాణలో ఈ ప్రాంతాలలో కూడా చాలా వర్షాలు అయితే పడుతున్నాయి. అలాగే Andhrapradesh తీర ప్రాంతాల్లో కూడా చాలా వర్షాలు అయితే పడుతున్నాయి. సో మీరు కూడా జాగ్రత్తగా ఉండండి, చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే మనము అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో మాత్రమే బయటికి వెళ్ళండి. ఇష్టానుసారంగా మనమైతే బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు ఇప్పుడు. ఓకే, అక్టోబర్ 28 సాయంత్రం కాకినాడ సమీపంలో మోంతా తీవ్ర తుఫానుగా మారి తీరం దాటుతుంది. ఓకే, మనకి ఇక్కడ రెడ్ అలర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. సో చాలా డేంజరస్గా ఉందండి. సో మనం కూడా దానికి అనుకూలంగా మనం కూడా నడుచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే తుఫాన్కి పేరు ఎందుకు పెడతారు? ఓకే, మనం ఇప్పుడు పిలుస్తున్నటువంటి తుఫాన్ ఏంటిది? మోంతా అనేటువంటి తుఫాన్. ఓకే, దాని గురించి కూడా నేర్చుకుందాం, దాని బ్యాక్గ్రౌండ్ గురించి కూడా నేర్చుకుందాం. పేరు ఉంటే వార్తలు, హెచ్చరికలు సామాజిక మాధ్యమాల్లో స్పష్టంగా చెప్పవచ్చు. ఉదాహరణంగా హుదూహుద్ అనేటువంటి తుఫాను కూడా మనకు చెప్పుకోవచ్చు.
అలాగే మనకు ఇక్కడ ఒకే సమయంలో ఒకటి కంటే ఎక్కువ తుఫాన్లు ఏర్పడితే వాటిని సంఖ్యలతో తుఫాను 1, తుఫాన్ 2గా గుర్తించడం కష్టం. అందుకే పేరు ఇస్తారు. ఓకే, ఒక పేరుంటే ఆ ప్రాంతంలో, ఆ సంవత్సరంలో, ఆ తేదీలలో, ఆ నెలలలో ఇట్లా వచ్చింది అని మనము ఒకటైతే దాన్ని రికగ్నైజేషన్ చేయగలుగుతాం. కాబట్టి తుఫాన్ పేరు అయితే ఇవ్వడం జరిగిందని ఇక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ బంగాళాఖాతంలో మోంతా తుఫాన్, ఈ పేరు థాయిలాండ్ ఇచ్చింది. ఎవరిచ్చారు? థాయిలాండ్ ఇచ్చింది. మోంతా అంటే పరిమళించే పువ్వు అని అర్థం. ఓకే, నెక్స్ట్ ఇంకా మనం చూసుకున్నట్లయితే పేరు వెనకాల అసలు పద్ధతులు ఏంటిది అనేది చూద్దాం. భారత్లో పేర్ల ఎంపిక భారత వాతావరణ శాఖ IMD, Indian meteorological department, expand IMD అని మనకు DSC 2024లో ఇవ్వడం జరిగింది. అలాగే మనకు లైలా అనేటువంటిది సైక్లోనా తుఫాన్ అనేది ఇవ్వడం కూడా జరిగింది టెట్లో. So these are very very important. Okay, ఇది కూడా అడిగేటువంటి ఛాన్సెస్ ఉంది. నెక్స్ట్ మనకు మరియు ప్రపంచ వాతావరణ శాఖ ఆధ్వర్యంలో జరుగుతుంది. మనకు నేషనల్ పరంగా అయితే భారత్, మనకు ప్రపంచం పరంగానేమో ప్రపంచం సంబంధించింది. నెక్స్ట్ పేర్లు స్థానిక భాషల్లో సంస్కృతి ప్రతిబింబించేలా ఉచ్చారణ సులభంగా ఉండాలి. అలాగే గందరగోళం కలిగించేవిగా ఉండకూడదు. పేర్లు ఎలా అనేది ఇచ్చారు. నెక్స్ట్ తుఫాన్ అనేది 65 కిలోమీటర్ పర్ అవర్ అనేటువంటి వేగంతో ఏర్పడేది. ఆ వేగంతో ఏర్పడే ఉంటాయి కదా, ఆ పేరు ఇస్తారు. ఓకే, నెక్స్ట్ ఇంకొకటి చూసుకున్నట్లయితే మనము హిందూ మహాసముద్రం, బంగాళాఖాతం, అరేబియా సముద్రాలలో ఏర్పడే తుఫానులను 13 దేశాలు కలిసి పేర్లు ఇస్తాయి. ఎన్ని దేశాలండి? 13, 13 1 3. ఒక్కో దేశం 13 పేర్లు ఇస్తూ మొత్తం 169 పేర్లు ఇస్తుంది. అంటే 13 × 13 ఎంత? 169. ఓకే, ఇట్లా. తర్వాత 2020 నుంచి కొత్త జాబితా అమల్లోకి వచ్చింది. ఒక తుఫాను చాలా నష్టం చేస్తే ఆ పేరును రిటైర్ చేస్తారు, మళ్ళీ ఉపయోగించరు. ఉదాహరణకు అంఫాన్ తుఫాన్, అంఫాన్ అనే పేరు రిటైర్ అయ్యింది అంటే ఇది డేంజరస్గా మారితే దాన్ని మళ్ళీ ఉచ్చరించరు. ఓకే, పేర్లు ఇచ్చే దేశాలు ఏంటి అనే చూద్దాం. Bangladesh, India, Iran, Maldives, Myanmar, Oman, Pakistan, Qatar, Saudi Arabia, Sri Lanka, Thailand, United Arab Emirates, తర్వాత యోమెన్. అంటే మనకి ఇప్పుడు ఇచ్చినటువంటిది ఏంటిది? థాయిలాండ్. ఓకే, ఈ దేశాలు అన్నీ బంగాళాఖాతం, అరేబియా సముద్రం, హిందూ మహాసముద్రంలో వచ్చే తుఫాన్లను తుఫాన్లకు పేరు ఇస్తారు. అంతర్జాతీయ వాతావరణ శాఖ పేర్ల పట్టిక విడుదల చేస్తుంది. So this is very very important అండి. అలాగే మనం జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సిన ఎంతైనా అవసరం ఉంది. ఈ వీడియో కూడా ఒక 10 మందికి షేర్ చేయండి, స్వార్థంగా ఉండకండి, వాళ్ళకు కూడా యూస్ అవుతుంది. ఎందుకంటే తెలుసుకోవాలి అసలు ఏంటిది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుంటే కొంచెమన్నా మనకు జ్ఞానం అనేది వస్తుంది. ఓకే, మనం నెక్స్ట్ చూసుకున్నట్లయితే గాలి వేగం ప్రాముఖ్యం ఏంటిది? గాలి వేగాన్ని బట్టి అది తుఫానా, తీవ్ర తుఫానా, పెను తుఫానా అంటే మనకు నార్మల్, మోడరేట్, డేంజర్ అట్లా వర్గీకరిస్తారు. కింది టేబుల్లను గమనించండి. ఇక్కడ లో ప్రెషర్ ఉన్నట్లయితే 31 కిలోమీటర్ పర్ అవర్ కింద ఉంటేనేమో లో ప్రెషర్. తర్వాత డిప్రెషన్ అంటే ఏమో 31 to 49, deep depression అంటే ఏంటి 49 to 61. Cyclone ఇక బాగా స్ట్రోమ్ అనేటువంటిది ఉంటుంది కదా, అది 61 to 88. Severe cyclone storm అంటే 88 to 117. తర్వాత సూపర్ సైక్లోన్ అంటే 221 నుండి మీదకి వచ్చేటువంటిది. సో ఇలాంటి క్వాలిటీ ఇన్ఫర్మేషన్ కోసం అయితే మన ఛానల్ అయితే మీకోసం ఎదురు చూస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే మన ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. Thank you.